జగన్మోహన్ రెడ్డి చాలా బాగుంది అన్ని రకాలుగా అప్పుడు స్కూల్ పిల్లలకి మన ఇంట్లో తల్లిదండ్రులు పెట్టలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు కూడా మన ఇంట్లో పేదవాళ్ళు కానీ వీళ్ళెవరు కూడా వండుకొని చేయలేని పనులు కూడా అతను స్కూల్కి పంపించిన పిల్లల్ని చాలా ఇదిగా ఒక సొంత తల్లిదండ్రులు కూడా పెట్టలేని కూడా అతను పెట్టి అలా పోషణ ఇచ్చి వాళ్ళని శుభ్రంగా చదివించి భవిష్యత్తు తరాల్లో మన ఆంధ్రప్రదేశ్ ఒక కేరళ లాగా తయారవ్వాలి ప్రతి ఒక్క మనిషి చదువుకొని ఉండాలని చెప్పేసి అనే ఆశతో నాడు నేడు స్కూళ్ళు కానీ ఇంతకుముందు చంద్రబాబు హయాంలో స్కూల్ పరిస్థితి ఎలా ఉందో మేము చెప్పో అసలు మీ అందరికి కూడా తెలుసు మీరు కూడా ఏనాడు పబ్లిక్లో తిరుగుతూ ఉంటారు కూడా మీకు తెలుసు ఈ రోజున ఎలా ఉందో మీరు వెళ్ళి చూడండి స్కూల్లో కానీ టీచర్స్ కానీ ఆ టీచ్ చేసే విధానం కానీ ప్రైవేట్ స్కూళ్ళు కన్నా చ కూడా చాలా గొప్పగా స్కూల్కి రాకపోతే పిల్లలు ఇంటికి ఫోన్ చేసి పేరెంట్స్ ని అమ్మా మీ పిల్లలు ఈ రోజు రాలేదు అని చెప్పేసి అని ఎయిత్ క్లాస్ లోనే ట్యాబ్ అలవాటు చేసి బాగా అభివృద్ధి అనేది ఇప్పుడు ఉద్యోగాలు అన్నారు కాబట్టి ఒక మాట అంటున్నా ఇప్పుడు గతంలో ఇప్పుడు ట్యాబ్ ఇచ్చిన తర్వాత ఈ పిల్లల్ని చెరగొడుతున్నారు అని చంద్రబాబు నాయుడు ప్రెస్ మెట్ల అయిపోయిందిగా మరి ఎంతవరకు నిజం ఇది అంటే గేమ్స్ ఆడుకోనికి ఇస్తురా చదువుకోనికి ఇస్తున్నారా అని చెప్పుకొచ్చి వాళ్ళు చెప్పారు మరి ఎలా చూస్తారు మరి అంటే ఒక సామాన్య వ్యక్తిగా ఒక తల్లిదండ్రులు కరెక్టే ఇప్పుడు మనం ప్రతి ఒక్కటి కూడా సెల్ వచ్చిన తర్వాత చాలా అనార్థాలు జరిగినాయి చాలా మంచి జరిగింది కానీ ఎందుకని చెడునే తీసుకుంటున్నారు మంచిది ఎందుకని తీసుకుంటా అలాగే సెల్లో చూసి చాలామంది పిల్లలు అభివృద్ధి చెంది చాలా చాలా నేర్చుకుంటున్నారు ఎందుకు మా బాబే ఫోన్లో చూసి ఈ ఫ్రాగ్స్ వస్తే అవి ఏ దేశానో చెప్పగలడు అలా నాలెడ్జ్ కూడా వస్తుంది కాకపోతే చిన్న చిన్న మిస్టేకులు జరుగుతూ ఉంటాయి జరిగిందని చెప్పేసి అని దాన్ని ఇప్పుడు ఈ కొండ ప్రాంతం ఏదైతే ఉందో పైన చిన్నజీఆర్ స్వామి టెంపుల్ కడుతున్నారని ఒక టాక్ నడుస్తుంది ఎంతవరకు వాస్తవము మరి జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారా ఇక్కడ మీరు గత నలభై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల నుంచి మీ నాన్న కానీ మీ చుట్టాలు కానీ ఇరవై ముప్పై సంవత్సరాలు ఇప్పటి నుంచో ఉంటున్నారు కదా మరి ఇది ఎలా ఉండబోతుంది రానున్న నా ఈ రెండు వేల పద్నాలుగులో సీఎం జగన్ మన చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు సీఎం అయినప్పుడు మన రాజధాని ఎక్కడ చేయాలని చెప్పేసి అని రాజధాని భూములు తీసుకున్నాడు రాజధాని భూములు తీసుకొని లోకేష్ అప్పుడు మూడు శాఖలకు మంత్రి అతను ఈ రోడ్డు పక్క మటే లేబర్ అనే వాళ్ళు ఉండకూడదని చెప్పేసి అని ఈ ఇల్లన్నీ తొలగిస్తానికి బుల్డోజర్లు తీసుకొని వచ్చారు ఆ రోజున ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా రోడ్ను పడి మాకు ఎవరా దిక్కు ఎవరా దిక్కు అంటే ఆ రోజున దేవుళ్ళలాగా మాకు ఆర్కే గారు అండగా నించొని మా అందరి కోసం అతను బుల్డోజర్ ముందు పడుకొని ఈ ప్రజల్ని కానీ దాటి నన్ను దాటి వెళ్ళాలని మీరు ఇల్లు తీయాలంటే ఇక్కడ ఎవరు ఆర్కే గారే ఆర్కే గారే వచ్చి స్వయాన ఆయనే కూర్చున్నాడు ఆయన కూర్చొని తీస్థానికి ఇల్లు చెప్పేసి అని ఆ రోజున ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా వాళ్ళ వాళ్ళు అప్పటి వరకు కట్టిన ఇంటి పన్నులు స్థలం పన్ను ఇవన్నీ కూడా తీసుకొచ్చి కరెంటు బిల్లు ఇవన్నీ తీసుకొచ్చి మేము గత యాభై సంవత్సరాల నుండి ఎక్కడే నివసిస్తున్నాం దయచేసి మమ్మల్ని ఎక్కడ తీయొద్దని చెప్పేసి అని మేము కోర్టుకు వెళ్ళి ఆర్డర్లు కూడా తీసుకొచ్చారు ఆర్కే గారు ఆయన సొంత డబ్బులతో చేసారు ఈ రోజున నిన్న మొన్న ఇక్కడ మీటింగ్ పెట్టారంట లోకేష్ గారు అంటే మేము వెళ్ళలేదు పెట్టారంట ఆ లోకేష్ గారు చెప్తారు పొరంబోకు స్థలాలు ఎక్కడున్నా సరే నేను రెగ్యులేషన్ చేస్తాను అలాగే రైల్వే భూముల్లో కూడా రెగ్యులేషన్ చేస్తానంట అది ఎలా సాధ్యపడుతుంది అసలు పద్నా పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో ఆ నాన్నగారు ముఖ్యమంత్రి ఈయన మూడు శాఖల మంత్రి కనీసం రెండు వేల పద్నాలుగులో ఈ ఈ రోడ్లో రోజుకి ఒక పదిసార్లు తిరిగేవాడు ఒక్కసారి కూడా ఆగి అమ్మ మీ ఇళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు నాది ఆమె చెప్పిన పాపన పోల లోకేష్ తీమని చెప్పిందే ఆయన ఈ రోజున కళ్ళపల్లి కబుర్లు చెప్తానికి ఈ రోజున రాజధానిలో వాళ్ళు భూములు కొనేశారు ఆ భూములన్నీ కూడా కాపాడుకుంటానికి ఈ రోజున బీసీ స్థానం అయిన ఈ మంగళగిరిలో ఆయన పోటీ చేస్తున్నాడు వాస్తవంగా ఇది బీసీ సీటు బీసీలకి కాకుండా రేపు పొద్దున ఈ రాజధానిలో భూములన్నీ కాపాడుకుంటానికి ఈ రాజధాని భూములన్నీ ఆయన గుప్పిట్లో పెట్టుకొని అతను డబ్బు లాభ పొందడానికి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటానికి ఇప్పుడు పోటీ చేస్తున్నాడు ఆయన కేవలం ఆయన పోటీ చేయాలంటే వాళ్ళ సామాజిక వర్గాలున్న నియోజకవర్గాలు చాలా ఉన్నాయి అతను గెలిచి అసెంబ్లీకి వెళ్ళగలం కానీ ఇక్కడ ఆర్కే అనే మనిషి ఉండకూడదు నేను ఎమ్మెల్యే అయితే నేను ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు భూములన్నీ మన ఇష్టం వచ్చినట్టు కబ్జాలు చేసుకోవచ్చు ఇచ్చేయొచ్చు అని చెప్పేసి అని అతను కేవలం ఇక్కడ పోటీ చేస్తున్న కారణం మీరు చెప్పుకోస్తారు ఆర్కే ఆర్కే అని చెప్పుకోస్తున్నారు అంత మంచి చేసిన టికెట్ ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ నుంచి కూడా చెప్పింది అదే బీసీలు స్థానాన్ని బీసీలకి ఇవ్వాల్సిందే ఇప్పుడు ఆర్కే గారు ఒక రెడ్డి సమాజకి చెందిన ఆయన బీసీ స్థానాన్ని ఏరే వాళ్ళకి ఇవ్వడానికి లేదు బీసీలకి ఇవ్వాలి బీసీ మహిళల్ని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి అని ఇచ్చాడు అది అంతే తప్ప అందులో ఎటువంటి మర్మం లేదు అలాగే ఆర్కే గారు కూడా చాలా కష్టపడి ముందుండి నడిపించి రేపు పొద్దున లావణ్య గారిని బాజీ భారీ మెజార్టీతో గెలిపించుకొని వస్తానని చెప్పేసి అని ఆర్కే గారు చెప్పారు మంగళగిరిలో ఎగురు హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసినంత వరకు మేము అనుకునేది ఏంటంటే లోకేష్ అనే వ్యక్తికి లైఫ్లో ప్రజల చేత ఎన్నుకోబడి అసెంబ్లీకి వెళ్ళలేడని మేము అనుకుంటున్నాం అంతే ఎందుకంటే వాళ్ళ నాన్నగారు ఏదో వాళ్ళ నాన్నగారు పదవిలో ఉన్నప్పుడు దొడ్డిదారిలో ఏదో వెళ్ళి మినిస్టర్ చేశాడు మూడు శాతం మినిస్టర్ చేశాడు కానీ అతను ప్రజలతో ఎన్నుకోబడి అతని జీవితంలో అసెంబ్లీలోకి వెళ్ళడం చెప్పేసి అని మేమైతే అనుకుంటున్నాం థ్యాంక్ యూ మరి పైన గుట్ట ప్రాంతం ఉన్నటువంటి కబ్జ అల్జార్ గురవుతున్నాయి తర్వాత చిన్నజీవాడు స్వామి వచ్చి ఆక్రమించుకుంటాను అనేక రకాలుగా చర్చించుకుంటున్నారు కదా మరి మీ ప్రాంత వాసులు మీరు గతంలో ఎప్పటినుంచో ఉన్నటువంటి మీరు చగన్మోహన్ రెడ్డిని గారి లేకుంటే పదన్న రేపు నాడు గెలిచి ఎమ్మెల్యే కానీ ఎంపీని కానీ కోరాలనుకుంటే ఏం కోరుకుంటారు మీకు న్యాయం ఇది ఎలా రకంగా మేమైతే ఫస్ట్ నుంచి కూడా అడిగేది ఏంటంటే ఈ కొండ ప్రాంతం వరకు పట్టాలు ఇవ్వండి అని చెప్పి అడిగాము కాకపోతే కొన్ని కొన్ని కారణాల వల్ల ఈ పట్టాలు ఇవ్వటం అనేది జరగలేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఇక్కడ ఇల్లు అనేది తీస్తే కన్ఫామ్గా ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇచ్చి ఇల్లు కట్టిన తర్వాత చేపిస్తాం ఖాళీ చేపిస్తాం అన్నారు అది కూడా ఏంటి అభివృద్ధి కోసం గతంలో చెప్పారా మీకు చెప్పారా ఎవరితో చెప్పారు ప్రెస్లో చెప్పారా ప్రజలతో చెప్పారు ఎమ్మెల్యే గారు అది కూడా ఇప్పుడు కూడా అభివృద్ధి కోసం కొద్దిగా ఏదైనా అవకా అవ అవకా అవసరం ఉంటేనే చేస్తాం అభివృద్ధికి ఎవరు కూడా ఇది కాదుగా ఇప్పుడు ఇక్కడ ఏ డ్రైనేజ్ పరంగా ఎటువంటి ప్రాబ్లం అన్ని పనులు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అన్ని పనులు కూడా చేశారు మాకు టీడీపీ నుంచి ఎటువంటి సహకారం కానీ ఏమీ కూడా చేయలేదు ఇక్కడ టీడీపీ వాళ్ళు ఒక పని చేసింది లేదు అది వాళ్ళ ప్రభుత్వంలో కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ ఒక్క పని చేసింది కానీ ఒక ట్యాప్ వేయించింది కానీ లేకపోతే ఒక ఇల్లు చేసింది కానీ లేకపోతే ఒక ఏదైనా కార్యక్రమంలో పాల్గొంది కానీ లేదు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారంటారా హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారు అతను ముప్పై సంవత్సరాల వరకు అతనికే సీఎంగా ఉంటాడు సుమారు ఎన్ని సీట్లు గెలిచే అవకాశం దాదాపుగా దాదాపుగా వంద నుంచి నూట పది వరకు రావచ్చు థ్యాంక్ యూ అన్న